మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోస్ రెండే పెట్టాను కదా. ఎందుకు రెండే పెట్టానంటే, ఇదిగోండి చేలోకి వచ్చామండి. ఈ సంవత్సరం పత్తిలో కలుపులు చాలా ఆలస్యం అయిపోతున్నాయి. ఎందుకంటే టైంకి వర్షాలు పడడం లేదు. వర్షాలు పడకపోతే కలుపులు తీయాది కాదు. మా ఒక్క చేననే కాదులేండి, మా చుట్టుపక్కల చేలు మొత్తం కూడా అలానే ఉంది. వర్షం ఎప్పుడు పడుతుందా, కలుపులు ఎప్పుడు తీద్దామా అని ఎదురు చూస్తున్నాము. కానీ వర్షాలు పడేటట్టేం కనపట్ల. నిన్న మాత్రం వద్దామా రావద్దా అన్నట్టు మమ్మల్ని పలకరించిపోయినట్టుగా చిన్న జల్లు వచ్చిపోయిందండి వర్షం. ఏమో ఆ వచ్చిన చిన్న జల్లుకి కలుపు వస్తుందేమో అని వచ్చామండి ఆశతో. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వామ్మో ఎందుకు వచ్చామా అనిపిస్తుందండి. మామూలుగా ఎండ కాదు, మే నెలలో ఎండలు ఎలా కాస్తాయి అంతకి రెండింతలు రెట్టింపుతో ఎండ వస్తుందండి. అంత ఎండ కాస్తుంది. ఈ ఎండకి ఒక గంటలో ఒక్కొక్కళ్ళు లీటర్ మంచినీళ్ళు తాగామండి. ఇట్లే సాయంత్రం దాకా ఉండటం అయితే వాంతులు అవుతాయి, కంపల్సరిగా కళ్ళు తిరుగుతాయి. ఏం పని చేస్తాం.